వచ్చే నెల ఆరో తారీఖున బైబుల్ చర్చ వేదిక ఉంది ఎందుకు ఈ బైబుల్ చర్చ వేదికలు పెడుతున్నాం అంటే మతన్మాదుల వలన సంఘానికి ఒరిగేది జరిగే నష్టం ఏమి ఉండదు మతన్మాదులు మహా అయితే ఏం చేస్తారంటే సువార్త చేయొద్దని అడ్డగస్తారు మహా అయితే కొడతారు కేసులు పెడతారు అంతకు మించి మన విశ్వాసాన్ని వాళ్ళు ఏమీ చేయలేరు ప్రమాదం ఎవరి వలన జరుగుద్దంటే ఇదే బైబిల్ పట్టుకొని మేము క్రైస్తవులు అని చెప్పి ఉపదేశకులమని సెలవిచ్చుకుంటూ స్పీకర్స్గా కొనియాడపడుతూ వాక్యాన్ని తప్పుడు విధానంలో ఎవడైతే బోధిస్తాడో ఆడు మనలో ఉన్నవాడై ఉండి వాడి వలన ప్రమాదం మళ్ళీ ఈ దుర్బోధల మీద ఒక చర్చ వేదిక పెట్టాం వచ్చే నెల ఆరవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకి వాక్యపు కట్గాని దుర్బోధకుల మీద ఎప్పటినుంచో దులిమాడేయాలనుకున్నాం తగిన సమయం వచ్చింది ఇక స్టార్ట్ చేసాం అయితే ఈ పాంప్లెట్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి కొంతమంది జాగులాలకి కంగారు వచ్చేసింది భుజాలు దడుపుకుంటాం నేను వీళ్ళకే చెప్తున్నాను డైరెక్ట్ గా మీరు కామెంట్ చేయాల్సింది పాంప్లెట్ కింద కాదు మీకే నేను చెప్పేది ఆ రోజు ఆరో తారీఖు సాయంత్రం ఏడు గంటలకి డైరెక్ట్ కామెంట్ చేయాలి మేము చెప్పే సబ్జెక్ట్ అరే ఇది మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారా అని డైరెక్ట్ వీడియో కాల్ తీసుకుంటాం మీ ముఖం చూపించి మీరు ఏ దుర్బోధకైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ దుర్బోధలో నుంచి మీరు ఏ ప్రశ్నలు అడుగుతారో రోజు అడగండి కామెంట్ ఎవడు చేస్తారో తెలుసా సబ్జెక్ట్ లేనివాడు కామెంట్ చేస్తారు ప్రశ్నలు లేవని లేవనిస్తాడు తెలుసా సబ్జెక్ట్ ఉన్నవాడు ప్రశ్నలు లేవని మీకు భయం వేస్తే మీరు కామెంట్లు చేసుకుంటూ పెట్టండి మరో విషయం చెప్తున్నాను మీరు ఎలాగే కామెంట్ చేయండి మంచిగా పబ్లిసిటీ చేయండి ఆ రోజు ప్రోగ్రామ్ రెండవది సంఘానికి ఎజిబేలు బోధ చేస్తూ మా ఇష్టం వచ్చినట్టు మైకుల మీద కూర్చొని వాగేస్తామంటే ఊరుకుంటామా నేను సీరియస్ గానే అడుగుతున్నాను యజుబేలు బోధలు అంటే విగ్రహాలకు అర్పించిన తినొచ్చు అన్నది యజుబేలు బోధ ఇతర దేవుళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి నచ్చినట్టు స్లోగన్స్ చెప్పడం అనేది దయ్యాల బోధ యజుబేలు బోధ ఇవన్నీ మేము చేసేస్తాం యజుబేలు బోధ మేము చేస్తూ తిరుగుతాం మమ్మల్ని ఎవరు అడగకూడదంటే అడగరాడిగి పడేస్తారు తర్వాత ఈ నెల స్టార్ట్ చేస్తున్నాం ఆరో తారీఖున సాయంత్రం ఏడు గంటలకి సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తాం అంత ఉంటే నేను మళ్ళీ చెప్తున్నాను బైబుల్ చర్చ వేది కాదు డైరెక్ట్ డిబెట్టే నేను డైరెక్ట్ చెప్తున్నా డైరెక్ట్ డిబెట్టే మీ ఆనుముత్యాలన్నీ మాకు dele మీరు ఎన్ని ఆనుమత్యాలు సంఘానికి దుర్బోధిక్కించారు మాకు బాగా తెలుసు నేను డైరెక్ట్ గా ఒక మాట ఎత్తున్నాను ప్రభు అయిన యేసు క్రీస్తు పాపులో కొరకు సిలువ వేయబడ్డానికి రాలేదంట మరి దేనికి వచ్చాడంట ఇవి మీరు చెప్పిన దుర్బోధ ఇలాంటివన్నీ చెప్తే అడగరట యజబేయులు సంఘంలో ఇష్టానుసారంగా తిరిగితే ఊరుకుంటారా వాక్యపు తీసి నరికి పడేస్తాడు అందుకే ఈ నెల ఆరో తారీఖున వేదిక స్టార్ట్ చేశాను నేను చదువుతున్నాను పాంప్లెట్ మీరు చూడండి బైబుల్ చర్చే వేదిక బైబుల్ డిస్కషన్ క్రైస్ అన్యజనులను ఎలా వారి విశ్వాసాలకి జై కొట్టి రక్షించాలా వారి విశ్వాసపు ప్రసాదాల తిని రక్షించాలా వారి విశ్వాసపు సాంప్రదాయ కార్యక్రమాలకి శుభాలు చెప్పి రక్షించాలా నెక్స్ట్ మానవతవాదమే వాదే బైబుల్ నినాదమని నాస్తిక భావజాలను పుట్టించడమే సత్యవాక్యమా ఇలాంటి విషయాలను డిస్కషన్ పెడుతున్నాం ఇది బైబుల్ చర్చ వేదిక ప్రతి నెల మళ్ళీ చెప్తున్నాను ప్రతి నెల మేము ప్రారంభిస్తాం ఈ బైబుల్ దుర్బోధకులు ఏదైతే చేస్తున్నారు బైబిల్ మీద దుర్బోధులు ప్రతి నెల దుర్బోధుల మీద మాట్లాడుతాం ఈ దుర్బోధన వెనకేసుకొచ్చేవాడు ఎవడైనా ఉంటే మీతో చర్చేవేది కాదు డైరెక్ట్ డిబేటే నేను డైరెక్ట్ చెప్తున్నా డైరెక్ట్ డిబేట్ గాలి గొట్టాంగాలతో చేస్తుంటారు మీరు ఇప్పటి డిబేట్ నేను సీరియస్ గా చెప్తున్నాను మీరు వాక్యాన్ని ఎంత రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తారు నాకు తెలుసు ఎన్నో ప్రశ్నలకు మీకు సమాధానం చెప్పాను నాకు తెలుసు వీళ్ళ గురువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురువు తెలియని అనేక వాక్యాలకు నేను జవాబు చెప్పాను నాకు తెలుసు టెక్స్ట్ తెలియదు బేసిక్స్ తెలియదు థియాలజీ అంటే తెలియదు ఆ మధ్యకాలంలో ఒక మాట అడిగారు మరి ఏరియన్ అంటే ఏంట్రా అన్నారంట ఏరియాని అంటే ఏంటంటే నీకు సంఘ చరిత్రలో కూడా తెలియదు మీకు అందుకే చెప్తున్నాను మీతో బైబుల్ వేది కాదు డిబేట్ డైరెక్ట్ డిబేట్ జాగులాలతో కాదు మళ్ళీ చెప్తున్నాను అంటే కింద కామెంట్లు పెడతారు చూసారు వాళ్ళతో ఆలతో కాదు తలకాయతోనే డైరెక్ట్ డిబేట్ ఎందుకంటే మీ దుర్బోధల సంఘాలని పాడు చేస్తున్నారు ఈదులో సువార్తలు చేస్తున్న వాళ్ళని పాడు చేస్తున్నారు వాక్యం చెప్పడానికి సువార్తకి సువార్తకెళ్లి ఈదుల్లో సువార్త చెప్తుంటే వాళ్ళని మీ వీడియోలు చూపించి అడుగుతున్నారు అందుకే క్రైస్తవ పెద్దల్ని కూర్చోబెడదాం రక్షణ టీవీ దగ్గర నుంచి క్రైస్తవ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెడదాం వాళ్ళని జడ్జి లుగా పెడదాం టాపిక్ పెట్టుకుందాం డైరెక్ట్ డిబేట్ మాట్లాడదాం ఏవైతే ఇప్పుడు స్లోగన్స్ చెప్పారో ఈ స్లోగన్స్ అన్నిటి మీద డైరెక్ట్ డిస్కషన్ గా డిబేట్ స్టార్ట్ చేద్దాం ఈ లోపు ఇది కట్ చేసి ప్రకటన చేయండి లేదు మేము కామెంట్ చేస్తామా కామెంట్ చేసినా పర్లేదు పబ్లిసిటీ చేయండి మొత్తం మీద ఆరో తారీఖున అందరూ లైవ్ లోకి రండి ఆ రోజు దబిడి దిబుడి కార్యక్రమం ఉంది రండి నేను సీరియస్ గా చెప్తున్నాను టెక్స్ట్ తో వాక్య కట్టుకోవడంతో ఆ రోజు చాలా సీరియస్ గా ఉంటుంది ఈ లోపు కంగారు అయిపోయి అలాంటి అంటే మీరు ఎలా అని అనండి మేమైతే ఆగు మిమ్మల్ని ఎంత కడిగేలా అంత కడిగా ఓపుకు పట్టాం పట్టం ఎందుకులే అనుకున్నాం మరీ రక్షణ సిద్ధాంతాన్ని తీసేస్తే చూస్తూ ఊరుకుంటామా ఎవడ గుండెయినా రగిలిపోద్ది అందుకే మా గుండెల్లో వచ్చిన ఆవేశం నుంచి మేము డైరెక్ట్ గా ఫైట్ చేస్తాం